హెచ్చించే బిడ్డలుగా ఆయుత్తపరచమని అడుగుచున్నాం. నా తండ్రి, మా అనుదిన ప్రార్థనలో మేము ఏదైతే అడుగుచున్నామో నా యేసయ్య మాకు సహాయం దయచేయి. మొదటగా మేము వెళుచున్న మందిరాన్ని అభివృద్ధిపరచు, యవనస్తులు లేవనెత్తు, అనారోగ్య స్థితిలో ఉంటే ప్రతి ఒక్కరిని స్వస్థపరచు నా యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలు. అలాగే నా కుటుంబం కోసం ప్రార్థిస్తున్నాను దేవా, నాకు ఇచ్చిన మంచి భర్తను బట్టి నీకు వేలాది వందనాలు స్తోత్రాలు. అలాగే నా ముగ్గురు బిడ్డలను కూడా కాచి కాపాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రాలు. ఉజ్వలమైన భవిష్యత్తు దయచేసినందుకు కూడా నీకు వేలాది వందనాలు స్తోత్రాలు. మంచి భాగస్వాములు నా యేసయ్య నా కుమారులకు సిద్ధపరచమని అడుగుచున్నాము దేవా. యవనస్తుల నా యేసయ్య కుడికైన ఎడమకైన తొట్టిలో కూడా సక్రమైన మార్గంలో నడుచులాగా సహాయం దయచేయమని అడుగుచున్నాను దేవా. ఈ రాత్రి వేళందు నా షుగర్, నా బీపీని, థైరాయిడ్ని కంట్రోల్ చేయమని అడుగుచున్నాం తండ్రి. నా యేసయ్య నా తండ్రి ఏదైతే అడుగుతామో నా యేసయ్య అది స్వస్థపరుస్తానన్న వాగ్దానం చేసిన దేవా, ఇసుకక అడిగిన వారికి నా యేసయ్య నా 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 తండ్రి నేను నెరవేరుస్తానని వాగ్దానం చేసావు. నన్ను నమ్మిన బిడ్డలను తలగా ఉంచుతా కానీ తోకగా ఉంచనని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలు స్తోత్రాలు. నేను నమ్మి ఉన్నాను దేవా, మమ్మల్ని తలగా ఉంచమని అడుగు.